మీ కలెక్టర్ కరెక్టేనా? జిల్లా కలెక్టర్ ఎట్లా పనిచేస్తున్నారు? దాని మీద సమీక్ష పెట్టి నిర్మల్ కలెక్టర్ అభిలాష పనితీరు ఎలా ఉంది? కలెక్టర్ అంటే ప్రభుత్వ అధికారి మాత్రమే కాదు, ప్రజల ఆశలను ఆకాంక్షలను నెరవేర్చే కీలకమైన వ్యక్తి. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధి. అందుకే కలెక్టర్ బాధ్యత అపారమైనది. జిల్లా సమగ్ర అభివృద్ధిలో ఎంతో కీలకమైనది. ఓ జిల్లా ప్రగతి, ప్రజల సంక్షేమం కలెక్టర్. కలెక్టర్ అందించే సమర్థవంతమైన పాలన మీదే ఆధారపడి ఉంటుంది. మరి నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష పనితీరు ఎలా ఉంది? ఆమె వచ్చాక జిల్లాలో కొత్తగా ఏం జరిగిందో తెలుసుకుందాం. కలెక్టర్ పనితీరు ఐదుకు నాలుగు, వినూత్న కార్యక్రమాలు ఐదుకు రెండు, ప్రజలతో సత్సంబంధాలు ఐదుకు మూడు, ఫైళ్ళ క్లియరెన్స్ ఐదుకు మూడు. అంటే యావరేజ్ ఒక thirty five percent forty percent. ఏమేమి ఉన్నది కలెక్టర్ గారి గురించి ఏం చెప్తున్నారు అంటే ఈ ఏడో పేజీలో ఏమి ఇచ్చారు చూద్దాం కలెక్టర్ గారి గురించి. నిర్మల్ కలెక్టర్ అభిలాష జిల్లాలో వైద్యం, విద్య, వ్యవసాయం, మౌలిక సదుపాయాల అభివృద్ధిపై దృష్టి సారించి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. ముఖ్యంగా భూ సమస్యల పరిష్కారం, పాఠశాలల అభివృద్ధికి ఆమె ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇది కరెక్ట్, ఇట్లా ఉండాలి. పనితీరు ఎలా ఉంది? ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులకు అందజేసేందుకు కలెక్టర్ అభిలాష కృషి చేస్తున్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపుల్లో ఖచ్చితమైన నిబంధనలు పాటిస్తూ అర్హులైన వారిని మాత్రమే ఎంపిక చేస్తున్నారు. ధాన్యం కొనుగోలులో రైతులకు ఇబ్బందులు కలగకుండా ప్రతి సీజన్లో తగిన చర్యలు చేపడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు పెంచేందుకు తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రులల్లో ఈ ప్రసవాలు ఎక్కువ జరగాలని ప్రయత్నం చేస్తున్నారంట కలెక్టర్ గారనే. కాకపోతే ఏంటంటే ఆ ప్రభుత్వ ఆసుపత్రులల్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో ఉండే విధంగా చూడాలి. ఆ డాక్టర్లకు అక్కడ ఆ పరిసర ప్రాంతాలల్లో వాళ్ళకు ఉండేటందుకు ఒక మంచి ఇల్లు ఏర్పాటు చేసి వాళ్ళని అక్కడనే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంచితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఆసుపత్రికే పోతారు. అందులో ఇరవై నాలుగు గంటలు ఉండాలి మెయిన్ డాక్టర్స్ కానీ పిలిస్తే వచ్చేటట్టు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎట్లా ఉంటుంది అంటే ఎమర్జెన్సీ ఎక్కడైనా పేషెంట్ అడ్మిట్ అయితే కూడా సార్ వస్తారు, రేపు పొద్దున వస్తారని చెప్తారు. అదే ప్రైవేట్ హాస్పిటల్లో పోతే సార్ రెడీగా ఉంటారు. దానికి దీనికి తేడా ఉన్నది. కాబట్టి వీటి మీద దృష్టి సారించండి. వైద్యులు అందులో ఇరవై నాలుగు గంటలు ఉండే విధంగా డ్యూటీ డాక్టర్స్ కాకుండా మెయిన్ డాక్టర్ కూడా పిలిస్తే వచ్చేటట్టు, లేకుంటే నైట్ ఒక డాక్టరు, డేలో ఒక డాక్టరు, ఆ రకంగా ప్లాన్ చేస్తే ప్రభుత్వ ఆసుపత్రులు పుష్కలంగా ప్రతి ఒక్కరూ బాలింతలు, చిన్నారులకు రక్తహీనత లేకుండా పౌష్టికాహారం అందేటట్లుగా చర్యలు తీసుకుంటున్నారు. దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపేలా ఓ సంస్థ సహకారంతో తొంభై ఒక్క మందికి దాదాపు ఎనిమిది లక్షల విలువైన వీల్ చైర్లు, చెవి మిషన్లు, దృశ్య పరికరాలను పంపిణీ చేశారు. ఇవన్నీ బాగానే ఉన్నది.
వినూత్న కార్యక్రమాలు అంటే ఐఏఎస్ అభిలాష ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు మెరుగైన భవిష్యత్తు కోసం బాలశక్తి అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి అన్నీ చూపిస్తున్నారు కదా, అన్నీ మంచిగానే చేసిందని చెప్తున్నారు. మంచిగానే చేసిందని చెప్పినాక మరి ఇక్కడ ఇక్కడ ఇట్లా ఇక్కడ ఇది ఇట్లా ఎందుకు ఇస్తారు వీళ్ళు? ఇదేం దిశ పేపరు. కలెక్టర్ పనితీరు ఏంది? ఐదుకు నాలుగు పనితీరు బాగానే ఉంది. వినూత్న కార్యక్రమాలలో ఐదుకు రెండే ఇచ్చారు. అంటే వినూత్న కార్యక్రమాలు ఏం చేస్తలేరు అని చెప్పేసి అన్నట్టుగా. ఓకే సరే, ఇంతవరకు చేస్తున్న గ్రేట్ కలెక్టర్స్ ఈ రకంగా ప్రజల కోసం రాజకీయ నాయకుల కంటే కలెక్టర్లే మంచిగా చేస్తున్నారు. గతంలో ఉండే కలెక్టర్లు నిజంగా వెంకటరామరెడ్డి కలెక్టర్ ఐఏఎస్ రాజీనామా చేసిండు. కలెక్టర్గా ఉన్నప్పుడే పోయి కేసీఆర్ కాలు మొక్కిండు. ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఏంది అది? కేసీఆర్ చదివితే అవుతాడా? కేటీఆర్ చదివితే అవుతాడా? ఈ రాజకీయ నాయకులకు అందరికి ఎగ్జామ్ పెట్టినా ఐపీఎస్ వాళ్ళు వాళ్ళు ర్యాంక్ కొట్టగలుగుతారా? ఆయన పోయి కాలు మొక్కి లాస్ట్కి ఎంపీ సీట్ తెచ్చుకొని ఎంపీ సీట్లో ఓడిపోయిండు. రాజ్ పుష్ప కన్స్ట్రక్షన్స్ వెంకటరామరెడ్డి, ఆకాశానికి తలిగే బిల్డింగ్లు ఆయన. ఇట్లా ఉండాలి కలెక్టర్లు అంటే.